మంగళూరులో చూడవలసినటువంటి ముఖ్యమైన ఆలయాల్లో కుదురోలి గోకర్ణనాథ ఆలయం ఒకటి. ఈ ఆలయం మొత్తం బంగారు వర్ణంలో ఉంటుంది. రెండు లక్షల చదరపు అడుగుల్లో ఈ ఆలయాన్ని కట్టారట. అందుకే చాలా విశాలంగా ఉంటుంది. అరవై అడుగుల ఎత్తు గోపురం రమణీయంగా కనిపిస్తుంది కదా. ఇదే గర్భగుడిలోకి ద్వారం. ఈ ఆలయంలో దసరా నవరాత్రులు చాలా ప్రత్యేకంగా జరుపుతారు. ఇక్కడ కనిపిస్తున్న స్వర్ణకళా మండపంలోనే నవదుర్గలతో పాటు గణపతి, శారదాదేవి విగ్రహాలను తెచ్చి ప్రతిష్ఠిస్తారు. దసరా నవరాత్రుల్లో ఇక్కడ ఉన్నటువంటి శారద అమ్మవారు చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. మీరు మంగళూరు శారదాదేవి ఇన్ దసరా అని సెర్చ్ చేయండి గూగుల్లో, ఇమేజెస్ వస్తాయి చూడండి. విగ్రహాలు ప్రతిష్ఠించిన రోజు నుంచి దశమి వరకు నిత్యం పుష్పాలంకరణ, మహాపూజ, భజన, అన్నదానం, దుర్గా హోమం, చండీ హోమం, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారనమాట. మెయిన్ టెంపుల్ పక్కన వచ్చేసి కృష్ణుడు అనమాట. కృష్ణుడు అర్జునుడికి హితబోధన చేస్తున్నటువంటిది మనం ఇక్కడ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ కనుక చూస్తుంటే కనుక ఇక్కడ క్లాసికల్ డాన్సెస్ అనేటివి నిర్వహిస్తారు దసరా నవరాత్రుల్లో కానీ ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు. ఇక్కడ దసరా నవరాత్రుల్లో ఫుల్ రష్ ఉంటుంది. మనకి టెంపుల్ బయట వచ్చే తిరునాళ్ళు కూడా ఉంటుందన్నమాట. నవరాత్రులలో విజయదశమి రోజు సాయంత్రం అమ్మవార్లని పులి, సింహం, ఎలుగుబంటి నృత్యాలతో అమ్మవారిని ఊరేగింపు చేస్తారు. ఈ ఊరేగింపులో పులి ఆట తప్పనిసరి. రాత్రంతా ఊరేగింపు జరిగిన తర్వాత తెల్లవారే సమయానికి మళ్ళీ ఆలయంలోకి విగ్రహాలని తీసుకొస్తారనమాట. ఆలయంలోకి తీసుకొచ్చిన తర్వాత ఆలయంలోనే ఉన్నటువంటి కొలనులో దుర్గామాతని, శారదమ్మని నిమజ్జనం చేస్తారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కొలనులోనే. సో ఈ కొలనులో చూసినట్లయితే ఇంకా నాలుగు వైపులా శివుడి విగ్రహాలు ఉంటాయి. చూడడానికి చాలా చక్కగా బాగా కనిపిస్తుంది. ఆ కొలను చూస్తుంటే అలానే చూస్తూ ఉండబుద్ధి అవుతుంది అనమాట. వాళ్ళు వచ్చింటే వాళ్ళకి చూపిద్దామనేసి వెళ్ళాము సందర్శించడానికి. సో మా నాన్న ఫస్ట్ టైం రావడం మంగళూరుకి, అందుకే మా నాన్నని తీసుకొని వచ్చాము. సో ఈ మన మా నందను నడచమంటే నడచట్లేదు, కింద తేమగా ఉందనేసి నేను నడచను నన్ను ఎత్తుకో అనేసి అంటున్నాడు. సో అందుకే నాన్న ఎత్తుకున్నాడు. సో టెంపుల్ నుంచి లెఫ్ట్ సైడ్ కనుక చూసినట్లయితే వ్యూ ఎలా ఉంది. సో ఇలానే ముందరికి వెళ్తే మనకి అక్కడ సాయిబాబా, హనుమాన్ని దర్శించుకోవచ్చు.
సో మనకి ఎంట్రన్స్లోనే కనిపిస్తారు హనుమాన్ అండ్ సాయిబాబా. ఫస్ట్ మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళేసి దర్శించుకొని వచ్చిన తర్వాత సాయిబాబాని, హనుమాన్ని దర్శించుకోవాలి. మెయిన్ టెంపుల్లో వచ్చేసి శివుడు ఉన్నది.
రామ పంజరాలు కుండు కుంతి తాత.
ఇది అండి టుడే వ్లాగ్ కుదురోలి గోకర్ణనాథ క్షేత్రం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.